Chandrababu Pawan Kalyan తో కలిపి రాబోయే ఆంధ్రప్రదేశ్ శాసనసభ పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవాలి అని చెప్పి బీజేపీ కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ విషయాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కూడా అఫీషియల్గా ట్విట్టర్లో ప్రకటించిన తర్వాత ఈ పొత్తు కన్ఫామ్ అయింది. ఇక ఆరు ఎమ్మెల్యే సీట్ల బీజేపీకి, లేకుంటే ఎనిమిది ఎమ్మెల్యే సీట్ల, ఐదు ఎంపీ సీట్ల, ఆరు ఎంపీ సీట్ల, ఇంకా అది చర్చ ఒకటి మైట్ బి ఫైనల్ కావాల్సి ఉంది. వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ వచ్చే ఉంటుంది, ప్రకటించడం ఒకటే మిగిలింది. ఎప్పుడైతే Chandrababu Pawan Kalyan తో బీజేపీ కలిసి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందో, ఆ నిర్ణయం అధికారికంగా ప్రకటించిన నెక్స్ట్ సెకండే నా వైపు నుంచి అయితే రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు నేనైతే అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉన్నాను. Advanced congratulations to the Y S R C P, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ క్యాడర్కి కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా కనుక పిచ్చోళ్ళ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా కనుక తెలివిలేని వాళ్ళ, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకుండా కేవలం మీ వ్యక్తిగత ప్రయోజనాలు, మీ ఆర్థిక ప్రయోజనాలు, మీకున్నటువంటి కేసుల వ్యవహారాలు, మీకున్నటువంటి వ్యక్తిగత వ్యవహారాలు, ఈ అన్నింటినీ వ్యక్తిగత వ్యవహారాలు ఇన్ the sense మీకున్నటువంటి కుళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకున్న మీకున్నటువంటి అసూయ, మీకున్నటువంటి ద్వేషం, మీకున్నటువంటి విషం, దానికి ఇప్పుడు రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పాలా? మీ ద్వేషాన్ని చల్లార్చడం కోసం రాష్ట్ర ప్రజలు ఓటేయాలా? మీ విషానికి విరుగుడు కోసం రాష్ట్ర ప్రజలు ఓటేయాలా? మీ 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 విద్వేషాన్ని చల్లార్చడం కోసం రాష్ట్ర ప్రజలు ఓటేయాలా? మీ పొత్తులో రాష్ట్ర ప్రయోజనాలు ఏమి ఇమిడి ఉన్నాయో రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నప్పుడు మీరు రాష్ట్రం కోసం చేసిందేంటో, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో మీరు నెరవేర్చిందేంటో, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచార సభలో ముగ్గురు కూడా కలిసి కూర్చొని రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ఏం నెరవేర్చారో ఒక్కటంటే ఒక్కదానికైనా సమాధానం ఉందా మీ దగ్గర? రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పడడం కోసం మళ్ళీ కట్టకట్టుకొని మా దగ్గరకు వచ్చి ఓ మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం మమ్మల్ని నమ్మండి అంటే నమ్మడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా కనుక పిచ్చి వాళ్ళ, ఏమైనా ఎర్రితనంతో ఏమైనా కనుక ఓటేస్తారా? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాను అని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మాట ఏమైందో సమాధానం చెప్పండి. అక్కడి నుంచి మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో నెరవేర్చాల్సిన ప్రతి హామీని ఎందుకు తుంగలో తొక్కారో సమాధానం చెప్పండి. పోలవరాన్ని Chandrababu నాయుడు ఏటీఎంలో వాడుకున్నారు అని చెప్పి విమర్శ చేసిన ప్రధాని నరేంద్ర మోదీ, ఆ విమర్శ ఇంకా సజీవంగానే ఉందా? లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా Chandrababu నాయుడు గారు పోలవరాన్ని బ్రహ్మాండంగా పరుగులేమైనా పెట్టించారా? లేకపోతే ఏటీఎంలో వాడుకున్నదాన్ని మళ్ళీ ప్రభుత్వానికి క్రెడిట్ చేశారా? సమాధానం చెప్పాలి.
సొంత భార్యను గాలి కొదిలేసిన నరేంద్ర మోదీ దేశాన్ని ఏం కాపాడతాడు అని చెప్పిన చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. నరేంద్ర మోదీ మళ్ళీ వాళ్ళ భార్య గారిని ఏమైనా కనుక పిలిపించి ఇద్దరు ఒకే దగ్గర ఏమైనా కనుక కలిపి కుటుంబ వ్యవహారాలు కొనసాగిస్తున్నారేమో సమాధానం చెప్పాలి. నరేంద్ర మోదీ ఒక ఉగ్రవాది అన్న చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. మరి ఉగ్రవాది నుండి కూడా ఇప్పుడు ఏమైనా నరేంద్ర మోదీ పూర్తిగా మారిపోయి సన్యాసి అయిపోయాడేమో చంద్రబాబు సమాధానం చెప్పాలి. Pawan Kalyan సమాధానం చెప్పాలి. నారా Lokesh చంద్రబాబు అవినీతి గురించి పుంకాను పుంకాలుగా పంతొమ్మిది ఎన్నికలకు ముందు మాట్లాడారు కదా, దానికి Pawan Kalyan సమాధానం చెప్పాలి. బీజేపీ మీద, నార్త్ ఇండియా ఆధిపత్యం మీద Pawan Kalyan వీరావేశంతో జుట్టు సవరించుకుంటూ మెడ మీద చేతులు పెట్టుకొని చేసిన విమర్శలకు సమాధానం చెప్పాలి. మీ పొత్తులో రాష్ట్ర ప్రయోజనాలు ఏం ఇమిడి ఉన్నాయో, మీ వల్ల రాష్ట్ర ప్రజలకు కలగబోయే మేలేంటో, మీ వల్ల ఒక సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుడికి కలగబోయే మేలేంటో మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పాలి అంటే మీ దగ్గర నిజాయితీతో కూడిన ఆన్సర్ లేదు కాబట్టి రాష్ట్ర ప్రజల ముందుకొచ్చి మీరు ఓటు అడిగే హక్కు కూడా కోల్పోయారు. ఏ మొహం పెట్టుకొని వచ్చి ఓటు అడుగుతారు? రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో మళ్ళీ బయటకు తీసి, ఎందుకంటే ముగ్గురే కలిసి వస్తున్నారు కదా, మళ్ళీ మేనిఫెస్టో బయటకు తీసి ఆ మేనిఫెస్టోలో మీరు ఏం నెరవేర్చారో సమాధానం చెప్పండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏం నెరవేర్చలేదో, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వెయ్యకూడదో, మీకెందుకు ఓటు వేయాలో సమాధానం చెప్పండి. మీ ప్రయోజనాల కోసం, మీ గుప్పెడ మంది ప్రయోజనాల కోసం, మీ గుప్పెడ మంది ఆర్థిక ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, మీ గుప్పెడు మంది ద్వేషం కోసం, మీ గుప్పెడు మంది విద్వేషం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు ఓటేయాలా? ఎన్నిసార్లు మోసం చేస్తారు? పద్నాలుగులో మోసం చేసి అదే మోసాన్ని ఇరవై నాలుగులో కూడా కంటిన్యూ చేస్తామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలను చైతన్యం చేయకుండా మాలాంటి వాళ్ళని చూస్తూ ఊరుకుంటామా? ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు అనేది జనాల ఇష్టం ఆఫ్ కోర్స్. మరి మీరు జనాలను మోసం చేసుకుంటూ పోతూ ఉంటే మేనిఫెస్టో ఇచ్చి వెబ్సైట్ నుంచి తొలగించేసి పంతొమ్మిది వచ్చేసరికి ఒకరినొకరు తిట్టుకొని ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ అలింగనాలు చేసుకొని దానికి ఇంకేదో కాకమ్మ కథలు చెబుతూ పోతూ ఉంటే రాష్ట్ర ప్రజలుగా మేమందరం కూడా మీకు మద్దతు పలుకుతామా? మీ విమర్శలను మేము చూస్తూ ఊరుకుంటామా? చాకిరేవు కేసి ఉతికి ఆరేస్తాం. చూస్తూ ఉండండి. ఏది ఏమైనా వీళ్ళ వీళ్ళ పిరికితనం, భయాందోళనలు, జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని అడ్డుకోలేము అని చెప్పి చంద్రబాబు, Pawan Kalyan కూడా తీవ్రంగా భయపడి ఢిల్లీ శరణు కోరిన విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా మనసులకు ఎక్కించుకున్నారు. ఎవరికి ఎక్కడ సమాధానం చెప్పాలో ఏపీ ప్రజలకు ఖచ్చితంగా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు కాదు, ప్రమాణ స్వీకారం ఒకటే మిగిలి ఉంది అని నాకైతే చాలా బలంగా అనిపిస్తుంది. అందుకే advanced congratulations to Jaganmohan Reddy and Y S R Congress party.